నమస్తే. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astrologer professor doctor Mullapudi Satyanarayana Murthy గారు ఉన్నారు. సో గురువు గారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మణికంఠ గారు.
సో అక్టోబర్ మాసం విశేషంగా సింహరాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది, ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి పరిస్థితులు వీళ్ళకి ఎదురవుతాయి అంటారు?
సింహరాశి వాళ్ళు ఎప్పుడూ సింహాలే కాబట్టి ఈ సింహరాశిలో కేతు ఉండడం, దానివల్ల కాస్త చాదస్తం పెరగడం, కోపం పెరగడం. వీళ్ళ కోపం రాకపోయినా అక్టోబర్ నెలలో వీళ్ళ భర్తలు కానీ భార్యలు కానీ వీళ్ళ కోపం తెప్పించడం, ఇలాంటి సంఘటనలు జరుగుతాయి. సప్తమంలో ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావం వలన ఈ ప్రభావాలన్నీ జరుగుతూ ఉంటాయి. వితండవాదాలు చేసేటటువంటి పరిస్థితికి వీళ్ళు వస్తారు. అలాగే శని ప్రభావం వలన పనులు లేటుగా అవడం, ఇలాంటివన్నీ జరుగుతాయి. అయితే ఎక్కువ తిరుగుతూ ఉండాలి నెలంతా కూడా. ఉదాహరణకి ఆదాయాలు బాగా వచ్చినాయి. మొన్నటిదాకా మాకు పిల్లలకి ఆ యూనివర్సిటీలో కావాలా, కొలంబియా యూనివర్సిటీలో సీటు కావాలా అని. అలాగే పిల్లగాడికి 10th గ్రేడ్లో నార్త్ కరోలినాలో ఫేమస్ స్కూల్లో కావాలా లేదా ఫేమస్ కాలేజో యూనివర్సిటీలో కావాలా అన్నారు. వచ్చినాయి. గ్రహస్థితి అంటే సంవత్సరం దడదలు ఆడిచ్చేస్తుంది సింహరాశి వాళ్ళకి, అసలు అడ్డు లేదనమాట, బ్రహ్మాండంగా ఉంది. సీట్లు వచ్చినాయి. ఇప్పుడు సీట్లు వచ్చిన తర్వాత కొత్త బాధ ఏంటంటే వీళ్ళని హాస్టల్లో చేర్పించాలి. హాస్టల్కి వెళ్ళడానికి వీళ్ళు కాదు, న్యూయార్క్లో ఉంది అది, వీళ్ళు ఉండేది నార్త్ కరోలినాలో. ఇలా దూరం వెళ్ళడం రావడం, ఒక 24 గంటల డ్రైవ్, 12 గంటల డ్రైవ్, ఇటు కొడుకుని దింపుకోవడం, ఇలా తిరుగుడు అనమాట. సింహరాశి వాళ్ళని ఎవరినన్నా యావరేజ్గా చూసుకున్నట్లయితే ఈ నెలంతా కూడా తిరుగుడు ఎక్కువగా ఉంటుంది. ఇది ఒకటి.
ఇంకా ఆరోగ్యపరంగా ఎలా ఉంటుందంటే వీళ్ళకి?
ఆరోగ్యపరంగా ఈ యొక్క సింహరాశి వాళ్ళకి బాగుండదు. వాళ్ళు హోనమైపోతుంది, పనులు తిరగడమే కదా, ఇంకా అటు ఇటు తిరగడం వల్ల హోనం అయిపోతుంది. జెనిటల్ ఆర్గన్స్కి సంబంధించినటువంటి వ్యాధులు రావడానికి అవకాశాలు ఉంటాయి. అసలే ఈ సింహరాశి వాళ్ళకి పెద్దగా కామాసక్తి ఉండదు. అయినప్పటికీ కూడా ఈ అక్టోబర్ నెలలో వీళ్ళకి శుక్రుడు ఉన్నటువంటి పరిస్థితులను బట్టి ఓవర్గా వీళ్ళు కామక్రీడాసక్తుల్లో అవడం వల్ల వీళ్ళందరికీ కూడా ఎనర్జీ లాస్ అనేటటువంటిది ఏదో నీరసంగా ఉన్నట్టుగా అనిపించడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. ఇక పోలీసు వారు, రెవెన్యూ, తర్వాత ఈ యొక్క కమర్షియల్ ట్యాక్స్, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్స్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళకి అదనపు ఆదాయాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి.
ఎస్. ఇంకా నిరుద్యోగుల పరిస్థితి ఏంటి గురుగారు?
నిరుద్యోగులకి వితండవాదాలు అనేటువంటి తెక్క ఆన్సర్స్ ఇవ్వకుండా ఇంటర్వ్యూ బోర్డులో జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వీళ్ళకి రాహు యొక్క పరిస్థితిని బట్టి ఉద్రేకం ఎలా ఉంటుందంటే, ఏదో చెప్పాలా, ఏదో నన్ను అందరూ గమనించాలా, అటెన్షన్ నన్ను అందరూ చూడాలా అనేటటువంటి ఉత్సాహాన్ని రాహు ఇస్తాడు. అసలే సింహరాశి వాళ్ళు ఎవరికి మాట పడరు. అండ్ వాకింగ్ స్టైల్ కూడా నాగార్జున మాస్ సినిమాలో నాగార్జున లాగా, మనం శంకర్ దాదా ఎంబీబీఎస్లో చిరంజీవి గారి వాకింగ్ స్టైల్ లాగా ఉంటుంది అనమాట. వీళ్ళ వాకింగ్ స్టైల్ స్ట్రైట్గా ఇలా పెట్టి ఇలా ల్యాప్టాప్ పెట్టుకుని ఇలా స్ట్రైట్గా వెళ్తారు. కాబట్టి నిరుద్యోగులందరికీ కూడా ఉద్యోగాలు వస్తాయి. మీరు ఆర్గ్యుమెంట్లు చేయకండి, ఇంట్లో వాళ్ళతో కూడా ఆర్గ్యుమెంట్లు చేయకండి. విదేశాలకు వెళ్ళాలనుకునేటటువంటి వాళ్ళందరూ కూడా మీరు విదేశాలకు వెళ్ళొచ్చు. కాబట్టి సింహరాశి వాళ్ళకి ఓవరాల్గా కష్టాలు లేవు అని చెప్పొచ్చు. ఎవరైతే ఉద్యోగాలు ఊడిపోయినాయండి మావి అని మీరేమో ఎలా చెప్తున్నారండి అని బాధపడేటటువంటి వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలకు కొదమేముంది నాయన, పక్కన మళ్ళీ వచ్చేస్తుంది, అది పెద్ద ప్రాబ్లం కాదు, ఇది జస్ట్ స్టాప్ గ్యాప్ అనమాట. కాబట్టి ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాలలో వీళ్ళకి లగ్న జన్మంలో ఉన్నటువంటి కేతువు తీసుకెళ్తాడు. శుక్రుడు డామినేట్ చేయకుండా చూసుకోవాలి. అంటే ఏకాంతంగా ఉండకూడదు వీళ్ళు. ఏకాంతంగా ఉంటే మా పిల్లలందరినీ హాస్టల్లో వేసేసి భార్యాభర్తలు ఇద్దరు ఏకాంతంగా ఉంటే ఏముంటుంది, ఈటింగ్ అండ్ మేటింగ్, ఇంకేం ఉండదు. కాబట్టి this should be eradicated. You should eradicate, you should not give a chance to that Kali. కాబట్టి మీరు చేయాల్సిన పని ఏమిటి? దసరా వచ్చింది మనకి, చక్కగా అమ్మవారి ప్రార్థన చేసుకోండి. దీపావళి వచ్చింది, మహాలక్ష్మి ఇది ఉంది. అందువల్ల సింహరాశిలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఎవరెవరైతే అప్పు బాధల్లో ఉన్నారో ఆ అప్పులన్నీ కూడా తీర్పుకోవడానికి అవకాశాలు ఉన్నాయి.
ఆర్థిక పరిస్థితి బాగుంటుందంటారా?
ఫుల్ ఆర్థిక పరిస్థితుల్లో కింగులు సింహరాశి వాళ్ళు, అది ఆ ప్రాబ్లం ఏం లేదు. ఎవరైనా ఏమండి మాకు ఉద్యోగం ఏమండి ఏమన్నా ప్రమాదంలో ఉందండి అని అంటే ఎక్కడో కోటి మందిలో ఒకడనమాట. కాబట్టి ఈ రాశివారు మరి ఇతర దేశాలకు కూడా వెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి. ఇతర దేశాలలో వేగంగా వాళ్ళ వ్యాపారాలు వాళ్ళ దేశం వెళ్ళి ఒక్క పెట్రోల్ బంకులు, ఫ్యాన్సీ స్టోర్లు, డిపార్ట్మెంటల్ స్టోర్లు ఇవన్నీ నడిపేస్తున్నారు మన వాళ్ళు. వైన్ షాపులు ఇండియాలో నడపడం కాదు, అమెరికాలో వెళ్ళి మన వాళ్ళు వైన్ షాపులు నడుపుతున్నారు భారతీయులు, మన నిరుద్యోగ యువత. అందువలన బ్రహ్మాండంగా ఉంది అమెరికా ఈ యొక్క సింహరాశి వాళ్ళు. రైతులు, ఈ రైతులంతా కూడా మరి సోయాబీన్లు ఎక్కువ ప్రిపేర్ చేస్తూ ఉంటారు. సోయాబీన్లను అమెరికాని కాపీ కొడుతున్నారు. సో ఈ యొక్క వ్యాపారము అనేటటువంటిది రైతుల పరిస్థితి బాగుంది. కాకపోతే వీళ్ళు అమ్మినటువంటి ఈ యొక్క సరుకుకి ఇంకా ధనము అనేటటువంటిది ఇంకా చేతికి రాదనమాట.
కాబట్టి ఇలా వ్యవసాయంలో కొన్ని ఈతిబాధలు ఉన్నప్పటికీ కూడా ఇవన్నీ కూడా వీళ్ళు తెలుసుకోవచ్చు. అయితే ఇవన్నీ కూడా రాశి ఫలాలను బట్టి చెప్పేది, కామన్ ప్లాట్ఫారం మీద మనం చెబుతున్నాం వీటిని. అందువలన మరి ఎంత పర్సంటేజ్ జరుగుతుందండి అంటే పర్సంటేజ్ ఒకళ్ళు 20, ఒకళ్ళు 30, ఒకళ్ళు 50 అంటారు. అయితే మరి మనం మ్యాక్సిమం వీళ్ళ యొక్క భవిష్యత్తు తెలుసుకోవాలి అనుకుంటే వ్యక్తిగత చార్ట్ని బట్టి చూసినప్పుడు మాత్రమే తెలుస్తుంది. ఈ లోపల నమూనాగా కొంత శాతం వరకు మనం ఇది తెలుసుకోవచ్చు అన్నమాట.
ఎస్.
కాబట్టి పూర్తిగా తమ జీవితాల్లో ఉన్నటువంటి దోషాలను తెలుసుకుని వాటిని అన్నింటినీ సరి చేసుకోవాలి అనుకున్నటువంటి వాళ్ళు మరి ఈ విధానంలో వీళ్ళు జాతకాలు చూపించుకుంటే మంచిదనమాట. వ్యాపారాలలో తిరుగులేదు. ఇకపోతే మంచిగా ఏమి వ్యాపారాలు చేయకూడదు అంటే వీళ్ళు ఎలక్ట్రికల్ వ్యాపారాలు చేయకూడదు, ఎలక్ట్రానిక్స్ వ్యాపారాలు చేయకూడదు, అలాగే సాఫ్ట్వేర్ రంగాలు చేయకూడదు, ఇనప వ్యాపారాలు చేయకూడదు. మరి ఇంకేమున్నాయండి వ్యాపారాలు చేయాల్సినవి అని అంటే బ్యూటీ పార్లర్లు పెట్టుకోవచ్చు, బట్టల ఇండస్ట్రీలు పెట్టుకోవచ్చు, లివింగ్ ఇన్ రిలేషన్తో ఏకంగా హాస్టల్సే రన్ చేస్తున్నారు, అలాంటి కాపీ కొట్టి హాస్టల్స్ పెట్టుకోవచ్చు, కాలేజీలు స్టార్ట్ చేసుకోవచ్చు. తర్వాత ఇలా రకాలుగా అనేక రకాలైనటువంటి బేగం బజార్ వ్యాపారం అని ఉంటుంది, మార్వాడీల వ్యాపారం, ఆ వ్యాపారాలు చేసుకోవచ్చు. ఈ రకంగా హోల్సేల్ బిజినెస్లు ఇవన్నీ కూడా కలిసి వస్తాయి. ఈ గ్యాప్లో మనం చూసుకోవాల్సింది ఏంటంటే సింహరాశి వాళ్ళు భార్యలు భర్తలు కొట్లాటలు కాకుండా చూసుకోవాలి. వీళ్ళు కోర్టు కేసుల్లో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు, స్థలాలు కొని ఎక్కువ రేట్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. సో దీనికంతటికీ కూడా మనం జాగ్రత్తగా చూసుకోవడానికి ఆరోగ్యం మంచిగా ఉండాలి. ఆరోగ్యం మంచిగా ఉండాలంటే చాలామంది జాగ్రత్తగా మనము మంచిగా చేసుకుంటూ వెళ్ళాలి. అయితే విచిత్రం ఏమిటంటే ఈ సింహరాశి వాళ్ళంతా కూడా వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు శాకాహారులు అయిపోయారు. వాళ్ళ పక్కింటి వాళ్ళు ఎదురింటి వాళ్ళు చచ్చిపోయిందని చూసి అయ్య బాబాయ్ మేము మా ఫుడ్ హ్యాబిట్స్లో మార్చుకుంటామని చెప్పి బుద్ధిమంతులు అయిపోయారు అనమాట.
ఓకే. దూర ప్రయాణాలు చేసే వాళ్ళకి ఏదైనా సూచన ఉందా గురుగారు? ఏదన్నా?
దూర ప్రయాణాలు చేయకూడదు. దూర ప్రయాణాలు కనుక చేస్తే మనకి చాలామంది మనకు తెలిసినటువంటి వాళ్ళు పాపం అందరికీ ఎల్ఐసీలు ఇప్పించేవాడు ఆయన. అందరికీ ఏదైనా ప్రమాదం వస్తే అని అందరికీ ఇచ్చేవాడు. ఇక్కడే విఎన్ఆర్ కాలేజీలో ఉద్యోగం చేసేవాడు పాపం రామకృష్ణ గారిని. ఆయన సింహరాశే. ఆయన ఏం జరిగింది పాపం వెళ్ళి ఉత్తరప్రదేశ్ వెళ్ళాడు, పంజాబ్ అన్నీ తిరిగేసి యూపీలో హార్ట్ పెయిన్ వస్తుంటే రేపు వెళ్దాంలే హైదరాబాద్ వెళ్ళిపోతున్నాం కదా అని వెళ్ళారు. రేపు చూపించుకున్న లోపల చనిపోయారు పాపం హార్ట్ అటాక్ వచ్చి. అంటే ఈ యొక్క సింహరాశి వాళ్ళు ఎప్పుడు కూడా హార్ట్లకు సంబంధించినటువంటి వ్యాధులు రాకుండా చూసుకోవాలి.
అలాగే వీళ్ళకి ఎప్పుడు కూడా దాన ధర్మాల గుణం ఎక్కువ ఉంటుంది కాబట్టి టైంకి వీళ్ళకి సహాయం చేసేటటువంటి మనుషులు అందుబాటులో ఉంటారు. ఈ హార్ట్ అటాక్లు వచ్చినా పర్లేదు, ఈ అంబులెన్స్లు ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. కాబట్టి అందరికి వచ్చేస్తాయని కాదు, మళ్ళీ అందరూ ఏంటంటే బాబు మమ్మల్ని భయపెడుతున్నారని అనుకోకల. వాళ్ళ వ్యక్తిగత జాతకాల్లో ఆ యోగాలు ఉన్నటువంటి వాళ్ళకి వాటిని మళ్ళీ తప్పించుకోవచ్చు.
ఎస్, యోగా. ఎస్,
వీళ్ళు ఏం చేయాలా, గురుశాపం తగలకుండా చూసుకోవాలా. క్లియర్గా చెప్తున్నారు, గురుశాపం అనేటటువంటి దాన్ని పోగొట్టుకోండి. అలాగే చేపలకు మేత పెట్టండి, గొర్రెలను తినకండి, మీరు మేకలను తినకండి అని ఇవన్నీ ఉన్నాయి. మరి లాల్ కితాబ్ చెప్తోంది, మరి వాటిని బట్టి వీళ్ళు వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది.
ఓకే గురుగారు, విశేషంగా మనకి నెలలో కొన్ని పండుగలు ఉన్నాయి. ఈ రాశి వారు ఈ పండుగలను ఎలా వినియోగించుకుని పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది అంటారు?
అమావాస్య రోజున వీళ్ళు దీపావళి అమావాస్య వస్తుంది. ఆ దీపావళి అమావాస్య రోజున నల్లని బట్టలు కట్టుకోవాలి వీళ్ళు. జుట్టు విరబోసుకొని రాత్రి 12 గంటలకి మహాలక్ష్మి యొక్క పూజ చేసుకోవాలి. అది సడన్గా నల్ల చీర కట్టుకుని నల్ల జుట్టు విరబోసుకుంటే అక్కడ ఉండేది భర్తే కాబట్టి వాడు గుండా చేస్తాడు వాడు. ఈ విధంగా అయినా వాడు భయమేసి సడన్గా మంచం మీద ధ్యానం చేస్తుంటే ఏంట్రా బాబు 12 గంటలకి నిద్రపోతున్న వాడు. ఎంతోమంది కాపురాలు నిలబడ్డాయి, భర్త బిల్డప్లు ఇస్తూ బాధేసే పెళ్ళాలు. నేను చెప్పినటువంటి రెమెడీ వల్ల ఆస్ట్రేలియా దేశాల్లో కూడా నా స్టూడెంట్స్ నల్లని యొక్క శాస్త్రం చెప్తోంది, మహాలక్ష్మి ఆవాహనం అవ్వాలంటే మా మార్వాడీలంతా అలాగే చేస్తారు.
ఎస్,
మార్వాడీ పూజ మంచి టిప్ టాప్గా డ్రెస్సులు వేసుకుంటారు. నల్ల డ్రెస్ వేసుకోకపోతే వేరే డ్రెస్సులు వేసుకుంటారు వాళ్ళు. బట్ మా అమావాస్య రోజున ఈ విధంగా చేస్తే భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి గొడవలు, భర్తల వేధింపులు పోతాయి. భర్త తాగేస్తున్నాడండి, మాన్పించలేకపోతున్నామండి అన్నప్పుడు వాళ్ళు ఏ మరుగుమందు కోసం అడుగుతున్న వాళ్ళు ఏ మరుగుమందులు ఏం అవసరం లేదు, ఇది చేసుకుంటే సరిపోతుంది. ఒకటి. రెండవది, ఈ యొక్క సింహరాశి వాళ్ళకి మనము ప్రత్యంగిర అమ్మవారి యొక్క హోమాన్ని వీళ్ళు చేసుకోవాలి, ఇంట్లో చేసుకోవాలి. ఏమంటే ఇల్లు ఖాళీగా ఉండదండి, నేను గుళ్ళో చేసేస్తానండి అంటే గుడిని బాబుగారు సొమ్మ, గుడి ఎవరిది? Common property. గుళ్ళో లోక కళ్యాణం కోసం చేస్తారు. నీ వ్యక్తిగత సమస్య ఉన్నప్పుడు అది నీ ఇంట్లోనే చేసుకోవాలి. ఇల్లు ఖాళీ లేదండి అంటే ఎట్లా కుదురుతుంది? కాబట్టి ప్రత్యంగిర అమ్మవారి ఉపాసన, ప్రత్యంగిర అమ్మవారి యొక్క మంత్రాలు, జపాలు ఇవన్నీ కూడా చేయాలి. అలాగే యమ విధియ అని వస్తుంది దీపావళి తర్వాత రెండో రోజున. ఆ రోజున తమ అన్న దమ్ములందరినీ కూడా పిలుచుకొని ఈ యొక్క సింహరాశి వాళ్ళందరూ కూడా భోజనాలు పెట్టాలి. ఈ విధంగా కనుక చేసినట్లయితే ఆ అన్నకి మంచిది, అన్నకి ఆయుర్దాయం అనేటటువంటిది పెరుగుతుంది. ఇలా మనము గుమ్మడికాయ దానం చేసుకోవాలి, కొబ్బరికాయ హారతిచ్చుకోవాలి, నిమ్మకాయల దండ వేసి మనము ఈ అమ్మవారి యొక్క విగ్రహానికి వెయ్యాలి ఆ రోజంతా కూడా. ఈ రకంగా కనుక చేసుకున్నట్లయితే ఈ రెమెడీస్తో వీళ్ళు చాలా బ్రహ్మాండంగా ముందుకెళ్తారు. నేను
ఓవరాల్గా సింహరాశి వాళ్ళ పరిస్థితి ఈ మాసం ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు.